పాయకరావుపేటలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని హోంమంత్రి అనిత ప్రారంభించారు. ప్రజలకు నాయకులు నిరంతరం అందుబాటులో ఉండేందుకు ఈ కార్యాలయం ఉపయోగపడుతుందన్నారు.
పాయకరావుపేటలో బుధవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ప్రారంభించారు. పార్టీ కార్యకలాపాల నిర్వహణలో పాటుగా ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండేందుకు కార్యక్రమాలు ఉపయోగపడతాయన్నారు. పార్టీ పటిష్టతకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వార్డు మెంబర్ పెంకే గోవింద్తో పాటుగా సుమారు నూట యాభై మంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. హోంమంత్రి వీరికి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నలభై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో ఆశీర్వదించారని తెలిపారు. పాయకరావుపేట ప్రజలకు సేవ చేయటం నా పూర్వజన్మ సుకృతమంటూ ఆనందం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో గత సంవత్సర కాలంలో నాలుగు వందల కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించామన్నారు. Bulk drug park, steel plant వంటి పరిశ్రమలు కూడా త్వరలో ఈ ప్రాంతంలో ఏర్పాటు కాబోతున్నట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టుల్లో పాయకరావుపేట మరో విశాఖపట్నంలా అభివృద్ధి చెందబోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక మాదక ద్రవ్యాల నియంత్రణపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని స్పష్టం చేశారు. గంజాయి, డ్రగ్స్పై ఉక్కుపాదం మోపుతుందన్న మోపుతున్నామని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారు ఎంతవారైనా సరే కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరికలు జారీ చేశారు.
సంవత్సర కాలంలో ఒక మన పాయకరావుపేట నియోజకవర్గంలోనే చూసుకుంటే దగ్గర దగ్గర అన్ని కలుపుకొని సంక్షేమము అభివృద్ధి అన్ని కలుపుకొని నాలుగు వందల కోట్ల రూపాయల పైగా ఈరోజు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పడానికి నిజంగా మనం గర్వపడాలి. ఎందుకంటే లక్షల కోట్ల అప్పుల్లో మునిగిపోయిన తర్వాత మనం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత జీతాలు ఇవ్వలేని పరిస్థితులు అయినప్పటికీ కూడా విజనున్న నాయకుడిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ఒకేలా తీసుకెళ్తున్నారు. ఈ రోజు పాయకరావుపేటకి నియోజకవర్గానికి వచ్చిన మహాదశ మీ అందరి సహాయ సహకారంతో నక్కపల్లి మండలంలో ఆ రోజు ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఒక తట్ట ఇసుక వేసిన పాపాన పోలే. మళ్ళా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత బల్క్ డ్రగ్ పార్క్ ని ఈ రోజు మనందరం కూడా తయారు చేసుకుంటున్నాం. సుమారుగా కొన్ని వందల కంపెనీలు ఇక్కడికి రాబోతున్నాయి. అన్నిటికీ మించి రాష్ట్రంలోనే తొలిసారిగా ఆర్సెల్ మిట్టల్ ఈ రోజు ఒక స్టీల్ ఫ్యాక్టరీ కూడా మన దగ్గరికి రాబోతుంది. దీంతో పాటు ఒక క్యాప్టివ్ పోర్ట్ రాబోతుంది. అగ్ని అనుకూలిస్తే భోగాపురానికి రాజమండ్రికి మధ్యలో ఒక ఎయిర్పోర్ట్, అది కూడా పాయకరావుపేటలోనే ఆ ఎయిర్పోర్ట్ వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒక పాయకరావుపేట రేపు పొద్దున్న ఎలా ఉంటుందంటే వైజాగ్ సిటీని తలపించినట్టుగా పాయకరావుపేట నియోజకవర్గం రాబోతుంది. దీనికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న.